నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel Akhi cooks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే బాయిల్డ్ ఎగ్స్తో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండ్ నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న 3 to 4 onions కూడా వేయండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అండ్ పసుపు కూడా వేసి మొత్తం కూడా బాగా కలుపుకొని అల్లంలో వచ్చే పచ్చివాసన పోయి ఆనియన్స్ అన్నీ సాఫ్ట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టొమాటోస్ వేసి మొత్తం కూడా ఒకసారి బాగా కలపాలి. మొత్తం బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి టొమాటోస్ అన్నీ సాఫ్ట్ అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి సరిపడ కారం, మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ కారం, అండ్ టేస్ట్కి సరిపడ ఉప్పు కూడా వేసి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్కి కారం ఉప్పు మొత్తం పట్టేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మొత్తం కూడా స్లోగా కలపండి. కింది నుంచి పైన వరకు ఇలా స్లోగా కలుపుతూ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, simple and tasty boiled egg fry అయితే రెడీ. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన వీడియోస్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.